వైయస్సార్ పెన్షన్ కానుక అవ్వతాతలకు గొప్ప కానుకని కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ అన్నారు. కనిగిరి మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చారో హామీని నెరవేర్చే విధంగా నేడు వైయస్సార్ పెన్షన్ మూడు వేల రూపాయలు చేసి మాట నిలబెట్టుకున్న ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ వందల హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందని, కానీ వైసీపీ పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి పేద ప్రజల ఖాతాల్లోనే నేరుగా సంక్షేమ పథకాలను జమ చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Abdul Gafoor, municipal commissioner D V S Narayanarao, vice chairman Manikyarao, vice chairman Y C P నాయకులు పాల్గొన్నారు.
మనందరికీ పదిహేను రోజుల ముందే వచ్చేసింది. అవునా? సౌండ్ రావట్లేదు, అవునా కదా? మూడు వేలు ఇస్తున్నాం ఇప్పుడే, అవును కదా? ఆనందమేనా? సంక్రాంతి పండుగ మనం కొత్త చీర కొనుక్కోవచ్చు, పిండంట్లు అన్ని సామాన్లు కొనుక్కొని పది రోజుల ముందే, పదిహేను రోజుల ముందే చక్కగా మనం తినొచ్చు. ఇవన్నీ చేసింది ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? మీ మనవడు, ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీ మనవడు మూడు వేల రూపాయల్ని ఈ రోజు మీ చేతులు పెడుతున్నారు. ముందంతా మీకు తెలుసా? పద్దెనిమిదిలో పద్దెనిమిదో సంవత్సరంలో మీరందరూ తెలుగుదేశం పార్టీ హయాంలో వెయ్యి రూపాయలు తీసుకునేవాళ్ళు. రెండు వేల పంతొమ్మిదిలో ఒకేసారి మీ మనవడు, మీ బిడ్డ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల రూపాయలు. చూసారా? ఎలక్షన్కి ముందు జగనన్న పాదయాత్రలో మన కళలకు వచ్చినప్పుడు మీ అందరి పక్షాన మాట ఇచ్చారు, మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి. దశల వారీగా పెంచి ఇరవై నాలుగు కల్లా మళ్ళా మిమ్మల్ని మీరు ఓసే ఓటేసే సమయం కల్లా మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం, చెప్పిన టైం ప్రకారం ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పడకుండా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి మీ అందరికీ ఒకటో తారీఖు పొద్దున్నే మీ చేతుల్లో డబ్బులు పెట్టిన ఘనత మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది.